Hi hello friend. So ముందుగా అయితే అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు, హ్యాపీ బక్రీద్, ఈద్ ముబారక్ అందరికీ. సో ఈరోజు అయితే నా బక్రీద్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేశానని. సో మార్నింగ్ మార్నింగే ఫస్ట్ అయితే సాంబార్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పప్పునైతే మొత్తం ఉడకబెట్టేశాను. ఆ తర్వాతకైతే కూరగాయలు అయితే నేను కోసుకున్నాను, సొరకాయను ఉల్లిగడ్డలు. తర్వాతకైతే ఇక టిఫిన్ చేద్దామని చెప్పేసి టిఫిన్లోకి అయితే నేను పెసరపప్పు అయితే నానబెట్టాను, పెసర్లు. సో ఈరోజు పెసరట్టు అయితే ఇక టిఫిన్లోకి నేను వేసాను. అందులోకి అయితే ఇక చట్నీ వచ్చేసి పల్లి చట్నీ కూడా చేశాను ఫ్రెండ్స్. సో అంటే ఈరోజు పండగ కదా, సో ఇక తొందరగా తినేస్తే నమాజ్ ఉంటుంది మాకు, ఇక తర్వాతకి కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా అని చెప్పేసి ఇక మార్నింగ్ మార్నింగే ఇక పప్పు చారు అది ప్రిపేర్ చేసిన తర్వాతకి ఇక టిఫిన్ చేసాం. ఆ తర్వాతకైతే ఏట మాంసం అనమాట, మటను. మాకు ఇక ముస్లిమ్స్ అంటే అందరికి ముస్లిమ్స్ పంచుకుంటూ ఉంటాం కదా, అలా మాకైతే చూడండి ఇక ఇంత మాంసం వచ్చింది బయట నుంచి అయితే. సో ఈ ఆట మాంసం అనమాట. తర్వాతకైతే ఇల్లు చూస్తే మొత్తం మెస్సీ మెస్సీగా చాలా అంటే చాలా గజిబిజిగా ఉంది ఫ్రెండ్స్. సో పండగ కదా, మొత్తం ఇక పనులు ఎక్కడెక్కడ సామాన్లు అక్కడ పడేసి ఉన్నాయి. ఇక వంటలు చేద్దామని చెప్పేసి ఇక రూమ్లోకి వస్తే ఫస్ట్ అయితే చికెన్ ప్రిపేర్ చేస్తున్నాం మేమైతే. ఆ తర్వాతకైతే ఇక సేమియా పాయసం అయితే ఫస్ట్ తినాలిగా అని చెప్పేసి సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేసాం ఫ్రెండ్స్. సో సేమియా పాయసం అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. అదేంటో నార్మల్ అప్పుడు ఇంత టేస్ట్గా రాదు ఫ్రెండ్స్. సో పండగ రోజు అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది చేసినప్పుడు. సో మీకు కూడా సేమియా పాయసం అంటే ఇష్టమా ఫ్రెండ్స్? ఒకవేళ ఇష్టం ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ తర్వాతకైతే ఇక ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి చూడండి, మీరే చూడండి ఫ్రెండ్స్. సో బాస్మతి రైస్తో బగారా రైస్ చేసాము. ఆ తర్వాతకైతే అందులోకి వచ్చేసి చికెన్ కర్రీ, సాంబార్ అయితే మార్నింగ్ ప్రిపేర్ చేసాక ఆ సాంబార్. సో ఇది afternoon lunch friends. So chicken and bagara rice afternoon. So నేనైతే చూడండి ఫ్రెండ్స్, లెగ్ పీస్ వేసుకొని అయితే ఇక నేను బగారా రైస్ వేసుకొని తింటున్నాను. అంటే బగారా రైస్ వచ్చేసి బాస్మతి రైస్ చేసాక చాలా అంటే చాలా బాగా వచ్చింది రైస్ అయితే, చాలా పొడి పొడిగా చాలా బాగా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. సో ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చి సింపుల్గా ఇలా chicken and bagara rice friends. So మాకు ఇక చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి ఇంట్లో, చాలా పనులు ఉంటాయి కాబట్టి ఇక మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి మాకు మార్నింగ్ వచ్చిందిగా ఏట మాంసం, మటన్ వచ్చేసి ఇక ఈవినింగ్ వండుదా అని చెప్పేసి ఈవినింగ్ అయితే మటన్ వండాం ఫ్రెండ్స్. ఇక ఈవినింగ్ వచ్చేసి అయితే మళ్ళీ బగారా రైసే చేసాం ఫ్రెండ్స్. అంటే మధ్యాహ్నం వచ్చేసి అయితే బాస్మతి రైస్ చేసాము. నైట్ అయితే ఇక నార్మల్ రైస్, మనం తినే రైస్ ఉంటాయిగా నైట్ బెల్ బ్రాండ్ రైస్తో అయితే ఇక మేము నార్మల్గా అయితే బగారా రైస్ అయితే చేసుకున్నాము. సో మీరు చూసారుగా, ఇందులో అయితే ఏట మాంసం, మటన్ కర్రీ, ఆ తర్వాతకైతే మటన్ లివర్, ఇంకోటి అయితే సాంబారు. ఇక ఈ మొత్తం ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.